నాది కాదండి అది.
ఇదిగో మీ పిల్ల చూడండి ఎలా వర్క్ చేస్తారు.
ఆ పిల్ల నాది కాదండి.
మీదే, మీ పిల్లలే ఇలా మాసిపోతాయి.
గ్యారంటీ ఏంటండి?
ఇలాగే మీ పిల్లలు తలకు రంగేస్తారు, వయసు తగ్గించేసుకుందాం అనుకుంటారు, నా పిల్లలు పాడు చేస్తారు.
ఏది ఇలా పట్టండి, ఇలా ఇటు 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 రండి.
ఇదిగో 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 ఇదిగో
ఇలా ఎక్కడ ఉందండి?
అదిగో చూడండి మధ్యలో.
అవునా? అవునా? ఈ పిల్ల నాదని గ్యారంటీ ఏంటి?
మీదే, మీ పిల్ల మీది, నా పిల్ల నా.
నీ పిల్ల నాకు మార్చేసి ఇప్పుడు నేనేమో మార్పిస్తానని చెప్పి లేని పని.
పాత టవలు వేస్తాను, తలకు రంగేసుకొచ్చిన రోజున పాత టవలు వేస్తాను దాని మీద, అయితే దుప్పటి పెడతాను.
ఎందుకని తెల్లవి కొనేయడం, నన్ను తినేయడం కాకపోతే.
మరి ఆ మంచానికి అవే వైట్ మీద ప్రింట్లే బాగుంటాయి.
ఇప్పుడు నాకు ఇక్కడ ఎంత జుత్తు ఉంది చూడు, నేను రంగు వేసుకున్న ఎంత అంటుకుంటుంది, నీ జుత్తుకి ఎంత జుత్తు ఉంది?
జుట్టు కాదు, జుట్టు కాదు, జుట్టుకు పట్టే చెమట వల్ల ఆ తలకున్న రంగు అంటుకుంటుంది. కాదు కాదు కాదు, మళ్ళీ అబద్ధాలు కూడా ఏంటి?
అది నీ పిల్లో. ఈ మార్చేసి అబద్ధాలు ఏంటి? గ్యారంటీ ఏంటి? ఇప్పుడు నా తలగడ నాకు,
దొరికితే దొంగ, దొరకకపోతే దొరని.
ఇప్పుడు నా తలగడ
దొరికితే కదా దొంగ, దొరకకపోతే దొర మాట్లాడతారు అనమాట.
లేదండి, నా తలగడ నువ్వు మార్చేసి నాకేమో ఇలా అంటూ పోయింది.
లేదు
ఇదేంటిది? నాకు అసలు జుత్తుంటే కదా చెమట పడ్డానికి, డస్ట్ పడ్డానికి.
ఏంటి
నీకు బోల్డ్ జుత్తు ఉంది.
నాకు జుట్టుంటే
ఇప్పుడు లేడీస్కే హెయిర్ ఎక్కువ కాబట్టి దానికి డస్ట్ బట్టి
నేను నాకు హెయిర్ ఎక్కువైతే నా పిల్లో మీద పాత తలగడేసుకుని పడుకుంటాను, పాత టవల్ వేసుకుని పడుకుంటాను. మీకు ఎంత చెప్పినా వేస్తాను నేను, మీ పిల్లో మీద కూడా టవల్ వేస్తాను.
నీకు నక్కకు
ఆ టవల్ ఉంచరు, ఆ టవల్ పక్కన పడేసి పిల్లో మీద వైట్ పిల్లో వేస్తే దాని మీద పడుకుంటారు. కనీసం పిల్లో తిరగేసి వేసుకోండి అని చెప్పినా కూడా మీరు వేసుకోరు. మళ్ళీ పైగానేమో వాదిస్తున్నారు.
నీకు నేను వాదించటం లేదు, నువ్వే వాదిస్తున్నావు.
మీరే వాదిస్తున్నారు, నాది కాదే.
నక్కకుండే తెలివితేటలు అన్నీ ఉన్నాయి నీకు, నక్కకుండే తెలివితేటలు అన్నీ ఉన్నాయి నీకు.
రంగు
పిల్లో వేసుకుని దాని మీద మళ్ళీ ఏమో ఒక క్లాత్ వేసుకొని పడుకొని తీసేసి నా పిల్లో తెల్లగా ఉందని చెప్పి నా పిల్లో మీద ఏమో క్లాత్ వేయడం మానేస్తే మరి మాసిపోదా?
మీ పిల్లో మీద క్లాత్ వేస్తాను, అది లాగి పడేస్తాను.
నేను
కనీసం దుప్పటైనా వేస్తాను, దుప్పటిని మడత పెట్టి వేస్తాను దుప్పటి మీద.
దుప్పటి తీసి కప్పేసుకుంటాం కదండి మరి
కప్పేసుకుంటే పిల్ల తిరగేసుకున్నప్పుడు నేను చెప్తున్నాను కదా, చెప్పింది ఏది చేయరు, చేసింది ఏది తినగా ఉంచరు, మళ్ళీ తిరిగేమో నా మీద తగు.
పిల్లో మళ్ళీ. ఇది హోమ్ డిపార్ట్మెంట్ ఎవరు?
ఎవరు హోమ్ డిపార్ట్మెంట్ చెప్పినట్టు వినాలి అలాంటప్పుడు.
వాళ్ళే వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళు చూసుకోవాలండి.
చెప్పింది తెల్లవాళ్ళు తల చెయ్య తల తల పట్టుకుని కూర్చుంటాను ఉండండి అయితే. ఇంకా
ఏదైనా అప్పుడు ట్యాబ్లెట్లు అనేవి చూసుకోవాలి, టైంకి ఇవ్వాలి.
చూసుకుంటాం.
ఇలాంటివన్నీ మీరు చూసుకోవాలి. ఇంట్లో పెత్తనం కావాలి కానీ చూడడానికి మాత్రం అబ్బా.
పెత్తనం కాదు, చెప్పాల్సిన రీతిలో చెప్తున్నాం అంతే.
మిగతా అన్నింటిలో నీ గ్లాస్ ఇక్కడ పెట్టాను, అక్కడ ఎందుకు పెట్టారు, ఇక్కడ పెట్టండి అంటారు. అలాంటివి చేస్తారు.
అన్నీ చెప్తాం, అన్నీ చెప్తాం, మరి అదే సాయం.
అన్నీ చెప్తాను.
ఉల్లిపాయ ఏమో నేనేమో తొక్కలు తీసిస్తే నేను రెండు పాయలు సన్నంగా తరిగేస్తే సాయం అయిపోదు.
ఆహా.
ఏ వస్తువు ఎక్కడ తీసారో అక్కడ పెట్టడం, ఎలా వాడాలో అలా వాడితేనే సాయం.
ఆహా.
ఆ పనే ఎక్కువ.
అలాగేనండి. ఇది దొరికాం కదా అని కడిగేస్తుంది ఇది. చూసారా, మాకు ఎప్పుడు ఇవే ఉంటాయి అనుకుంటున్నారేమో ప్రేమలు అందంగా నీట్గా. ఇలాంటి గొడవలు కూడా ఉంటాయండి బాబు. ఇవి ఎలా కడిగేస్తున్నావు నువ్వు?
అలాగే కడుగుతారు. వయసు పెరిగే కొద్దీ
ఈసారి నుంచి నీకు అందంగా ఉండాలని తెల్ల తల్లి కొండాలి అలాంటివి చేయకు. నాకు నల్లగా మురికెత్తిపోయి నీకు కొను, అయ్యే అయ్యి నాకు పిల్లో
అయ్యైనా నా ఇంకా నల్లగైపోతాయి కొద్ది రోజులకి. అలా బ్లాక్
అయిపోయినా పర్లేదు, నా పాత అయ్యి.
మళ్ళీ మీకు ఓ పిల్ల నాకు పిల్ల వేస్తానేంటి, పాతవే వేస్తాను, దానికి టవల్ చుట్టేస్తున్నాను.
మరి నా వల్ల కదే నీట్గా ఉండడం.
లేదు, ఉంచాలంతే, ఉంచాలంతే.
అమ్మమ్మ తెల్లవి కొనేయడం, బ్లాంకెట్లు పిల్లో కవర్లు అన్నీ అవన్నీ నీట్గా ఉంచాలంటే చూడండి చూడండి ఎలా అని ఉమ్మేస్తుంది.
మరి బ్లాక్ మంచం మీద బయటే బాగుంటాయి.
ఇవాళ దొరికితే దొరికితే తలంటి పోసేస్తారండి బాబు.
వైట్
నువ్వు వేసుకుని చూపించు,
తెస్తున్నాను, ఇదిగో ఇదిగో నేను వేసుకున్న చూడండి ఎంత బాగుందో.
ఏది చూపి. ఆహా,
వాషింగా
వాషింగ్ డే.
నేను మీకు చూపించేదాకా ఉతకను.
మళ్ళీ ఇదొకటి.
చూడు.
ఏంటి గ్యారంటీ లేదు. నా పిల్లో నా పేరు రాయి సరే, నా పిల్లో నాకు చూపించు, నేను పడుతుంది. నువ్వు అటు నుంచి ఇటు మార్చేసి గ్యారంటీగా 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 నేను వాడే పిల్లో వైట్గా ఉంటుంది.
నేను అటు నుంచి టైం మార్చను. ఎందుకు మారుస్తాను? మార్చను. అబ్బా అబ్బా అబ్బా, అదే దొరికితే దొర, దొరకకపోతే దొంగని.
నువ్వు అవి మార్చేసి దొరికితే దొంగ, దొరకకపోతే దొర.
దొరికితే దొంగ, దొరకకపోతే దొర.
మళ్ళీ దొరికితే దొంగ.
దొరికితే దొంగ, దొరకకపోతే దొర.
నువ్వు నిజాలే మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడింది అబద్ధం.
లేదు లేదు, అర్థం చెప్పి ఏం లేదు, లేదు.
ఓకే, ఇది ఫిక్స్ కన్ఫర్మ్. వెళ్ళు, ఇంకలేదు, వెళ్ళిపోయి వెళ్ళిపోయి.